మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. పిల్లల పరిచర్యలో ఈ విధంగా యాక్టివిటీ షీట్స్ను ఉపయోగించడం వలన విన్న వాక్య భాగం పిల్లలకు బాగా గుర్తుంటుంది. రంగులు వేయటం, రాయటం ఇవన్నీ పిల్లలు బాగా ఇష్టపడతారు. అనేక ప్రాంతాలలో సండే స్కూల్స్లో పిల్లలకి ఇవ్వటానికి సరైన మెటీరియల్ లేదని చాలామంది Sunday school టీచర్స్ బాధపడుతున్నందువలన పిల్లలకు ఇలా యాక్టివిటీ షీట్స్ చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో దేవుని నడిపింపును బట్టి ఈ వీడియోస్ను చేయడం జరిగింది. ల్యాప్టాప్ లేని వారి కొరకు మొబైల్లో తెలుగులో సులభంగా ఏ విధంగా చేయాలో ఈ వీడియోస్లో నేను చూపిస్తాను. మీరు ల్యాప్టాప్లో అయినా ఎడిట్ చేసుకోవచ్చు. ముందుగా పార్ట్ 1 వీడియోలో పిల్లలను వారి యొక్క వయసును బట్టి గ్రూప్స్గా డివైడ్ చేద్దాం. ఇక్కడ నేను 4 గ్రూప్స్గా పిల్లలను డివైడ్ చేశాను. మీరు 5 గ్రూప్స్గా అయినా డివైడ్ చేయొచ్చు. బిగినర్స్ 3 నుండి 6 సంవత్సరాలు, ప్రైమరీ 7 నుండి 9 సంవత్సరాలు, జూనియర్స్ 10 నుండి 12 సంవత్సరాలు, సీనియర్స్ 13 నుండి 15 సంవత్సరాలు. ఇప్పుడు మొదటి గ్రూపు బిగినర్స్ గురించి చూద్దాం. వీరు 3 నుండి 6 సంవత్సరాల వయసు వారు. ప్లే క్లాస్ నుండి ఫస్ట్ క్లాస్ వరకు ఈ గ్రూప్లో చేర్చొచ్చు. వీరికి రాయటం, చదవటం రాదు కాబట్టి చాలా సింపుల్ యాక్టివిటీ షీట్స్ బిగినర్స్ గ్రూప్కు తయారు చేయాలి. రంగులు వేయటం, దారిని కనుగొనటం, చుక్కలు కలపటం, ముఖంలోని భావాలు గీయటం, కనుక్కోవటం, ఇంకా తేడాలు కనుగొనటం. చివరిలో కంటత వాక్యం ఇవ్వాలి. ప్రతి వారం కంటత వాక్యం తప్పకుండా చేర్చాలి. బిగినర్స్కు చిన్న కంటత వాక్యం ఇవ్వాలి. వీరి కొరకు నేను చేసిన యాక్టివిటీ షీట్స్ ఇవి. ఇది బిగినర్స్ గ్రూపు ఫ్రంట్ పేజ్, ఇది బిగినర్స్ గ్రూపు బ్యాక్ పేజ్. ఒక A4 size పేపర్లో 3 యాక్టివిటీస్, ఒక కంటత వాక్యం, ఒక ఆదివారంకు వచ్చే విధంగా నేను చేశాను. ఇంకా బ్లాక్ అండ్ వైట్లో నేను ప్రింట్ చేశాను. మీరు కావాలంటే టోటల్ పేపర్ కలర్లో కూడా ప్రింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండవ గ్రూపు ప్రైమరీ గురించి చూద్దాం. వీరు 7 నుండి 9 సంవత్సరాల వయసు వారు. సెకండ్ క్లాస్ నుండి ఫోర్త్ క్లాస్ పిల్లల వరకు ఈ గ్రూప్లో చేర్చొచ్చు. వీరికి కూడా రంగులు వేయటం, చుక్కలు కలపటం, దారిని కనుగొనటం, రెండు బొమ్మల మధ్య తేడాలు కనుగొనటం ఇవ్వచ్చు. అయితే బిగినర్స్ కంటే కొంచెం కష్టంగా ఇవ్వాలి. వీరికి కొద్దిగా రాయటం, చదవటం వస్తుంది కనుక చిన్న చిన్న ఖాళీలు పూరించమని ఇవ్వచ్చు. ఇంకా ప్రత్యేకంగా ఉన్న ఒక దానిని కనుగొనటం. ఇక్కడ నేను మంచి చెడు గుణములు ఇచ్చి మంచి గుణములు కనుగొనమని అడిగాను. చివరిలో కంటత వాక్యం ఇవ్వాలి. నేను ప్రైమరీ గ్రూప్కు, బిగినర్స్ గ్రూప్కు ఒకటే కంటత వాక్యం ఇచ్చాను. మనం తీసుకున్న బొమ్మలు, యాక్టివిటీస్ అన్నీ ఆ రోజు చెప్పిన వాక్య భాగానికి సంబంధించినవే ఇవ్వాలి. వాక్యం వేరు, తీసుకున్న బొమ్మలు వేరుగా ఉండకూడదు. ఇది నేను ప్రిపేర్ చేసిన ప్రైమరీ గ్రూపు ఫ్రంట్ పేజ్, ఇది ప్రైమరీ గ్రూపు బ్యాక్ పేజ్.
ఇప్పుడు మూడవ గ్రూపు జూనియర్స్ గురించి చూద్దాం. వీరు 10 నుండి 12 సంవత్సరాల వయసు వారు. 5th class నుండి 7th class పిల్లల వరకు ఈ గ్రూప్లో చేర్చవచ్చు. వీరికి రాయటం, చదవటం వస్తుంది కనుక ఖాళీలు పూరించడం, జతపరచడం, ఇంకా తప్పు ఒప్పులు కనుగొనడం ఇవన్నీ కూడా వాక్య భాగం నుండి తీసివ్వాలి. అప్పుడప్పుడు రంగులు వేయడం కూడా ఇవ్వవచ్చు. ఈరోజు దేవుని కొరకు మీ తీర్మానం ఏమిటి అని కూడా అడగచ్చు. కంటత వాక్యం ఇంతకు ముందు గ్రూప్ వారి కంటే కొంచెం పెద్దగా ఇవ్వాలి. ఇది జూనియర్స్ గ్రూప్ వారి కొరకు నేను ప్రిపేర్ చేసిన యాక్టివిటీ షీట్స్. ఇది ఫ్రంట్ పేజ్, ఇది బ్యాక్ పేజ్. ఇప్పుడు నాలుగవ గ్రూపు సీనియర్స్ గురించి చూద్దాం. వీరు 13 నుండి 15 సంవత్సరంల వయసు వారు. 8th class నుండి 10th class వరకు ఈ గ్రూప్లో చేర్చవచ్చు. వీరికి ప్రశ్నలు, జవాబులు, వారు విన్న వాక్యం గురించిన విషయాలు రాయటం, దేవుని గురించిన తీర్మానం, వారి అనుభవాలు రాయటం ఇవన్నీ వీరి యాక్టివిటీ షీట్స్లో చేర్చవచ్చు. వీరు టీనేజ్ వయసు వారు కాబట్టి ఈ వయసు వారిని రక్షణలోకి తెచ్చులాగున మనము యాక్టివిటీ షీట్స్ తయారు చేయాలి. ఇది సీనియర్స్ గ్రూపు ఫ్రంట్ పేజ్, ఇది బ్యాక్ సైడ్ పేజ్. నెక్స్ట్ వీడియోలో ఇమేజెస్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి, తెలుగును సులభంగా ఏ విధంగా టైప్ చేయాలి చూద్దాం. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయగలరు. Thank you.